హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ వీడియో పెడుతున్నాను. మధ్యలో గ్యాప్కి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటైతే సౌత్ ఇండియా మొత్తం అన్ని స్టేట్స్ ఒక 48 డేస్ ట్రిప్ సొంతంగా వెళ్ళొచ్చాము ఫ్యామిలీ మొత్తం. దాని వీడియోస్ అంతా పెడదాం అనుకున్నా కానీ కుదరలేదు. ఆ తర్వాత అలసిపోవడం వల్ల అట్లా. తర్వాత రెండే రెండు రోజుల్లో డిసైడ్ అయ్యి ఆ ఇల్లే కాదు, ఆ ఊరే కాదు, మొత్తం రాష్ట్రమే చేంజ్ అయిపోయాము, షిఫ్ట్ అయిపోయాము ఇల్లు. దానికి ఏంటి కారణాలు అవన్నీ తర్వాత ఎప్పుడైనా చెప్తాను క్లియర్గా. ఇప్పుడైతే అంత టైం లేదు. తర్వాత చాలా షిఫ్ట్ అయ్యి కూడా 3 మంత్స్ అయ్యిందిలేండి, పెట్టలేకపోయాను. ఇప్పుడైతే మొత్తం మ్యాటర్ ఏంటంటే మేమైతే ట్రిప్కి వెళ్తున్నాము మళ్ళీ, కానీ ఇది విదేశీ యాత్ర అన్నమాట.
ఎక్కడికి వెళ్తున్నామని మీరు అనుకుంటున్నారో గెస్ చేసి చెప్పండి కమెంట్లో.
సో టెన్షన్ ఎక్కువ ఉంది, భయం ఎక్కువ ఉంది, విదేశీ యాత్ర ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి. కానీ నేనైతే ఎక్కడికి వెళ్తున్నాము, ఎలా వెళ్తున్నాము అంత డీటెయిల్స్ పెడతాను, అంతా ఎప్పటికప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరైతే చూస్తూ ఉండండి, కనెక్ట్ అయ్యి ఉండండి. ఇప్పుడైతే చెప్పాను కదా రాష్ట్రం షిఫ్ట్ అయిపోయామని చెప్పి. సో నేను ఆల్రెడీ అక్కడి నుంచి ఆ రాష్ట్రం నుంచి టికెట్స్ బుక్ చేసుకున్నాను దగ్గర రైల్వే స్టేషన్ నుంచి. కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి వేరే చోటుకి వెళ్ళి అక్కడ నుంచి రైల్వే స్టేషన్ ట్రైన్ ఎక్కాలన్నమాట. సో మేమైతే రెడీ అయ్యాము. ఇదైతే డే 1. మేము ఇక్కడ నుంచి ముందు మేము ట్రైన్ ఎక్కాల్సిన ప్లేస్కి వెళ్తున్నాము. నేనైతే ఇప్పుడు మీకు లగేజ్ చూపిస్తాను చూడండి. సో ఇదన్నమాట మొత్తం మా లగేజ్ 30 డేస్ ట్రిప్కి. 30 డేస్ ట్రిప్ కాబట్టి కొంచెం లగేజ్ ఎక్కువే అయ్యింది. మేము ఇంకా తక్కువ తీసుకెళ్దాం అనుకుంటున్నాం కానీ కుదరలేదు. మినిమం ఇన్ని బ్యాగులు అయితే పడ్డాయి మాకు. అప్పటికి చాలా కష్టపడి చాలా ఇరికిచ్చాము, అయినా ఇన్ని బ్యాగులు అయ్యాయి, ఏం చేయలేము.
మాతో పాటు మాకు బాగా క్లోజ్ అయిన ఒక ఆంటీ కూడా వస్తున్నారు. ఆ ఆంటీ వాళ్ళ ఇంట్లోనే స్టే చేసాము నైట్. అక్కడే రైల్వే స్టేషన్ కూడా మేము ఎక్కేది. మేము ఇప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చి ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మొత్తానికి మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ట్రైన్ ఎక్కేసాము. ఇక్కడ ట్రైన్లో నుంచి చూడండి బయట వ్యూ ఎంత బాగుందో. మళ్ళీ ఇంటికి వచ్చే టైంకి ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో ఎక్స్పీరియన్స్ని ఒక మూటలో కట్టుకొని తెచ్చుకుంటాము. అవి ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ అయినా అవ్వచ్చు. మంచివి జరుగుతుంటాయి, చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి travelling అంటే. కానీ మా ఈ ప్రయాణంలో మీరు కూడా కలిసి రండి. Thanks for watching.